రెడ్డి, ఆయన పేరు పాడి కౌశిక్ రెడ్డి, కానీ మొత్తం నియోజకవర్గాన్ని పాడు పాడు చేస్తాడు కనుక పాడు కౌశిక్ రెడ్డి. ఈ మధ్యకాలంలో అతడు చేస్తున్న చర్యలు చూస్తే హుజురాబాదు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న మేము తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఇవాళ ఈ పాడు కౌశిక్ రెడ్డి అనటైనే హుజురాబాదు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, హుజురాబాద్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఈ ప్రాంతానికి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దళిత బంధు ప్రవేశపెట్టినప్పుడు అందులో నేను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్ను. ప్రతి ఒక్కటి కూడా కలెక్టర్తో సహా ఈ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి, నేను అందరం కూర్చొని దళిత బంధు ఎట్లా ప్రజలకు ఇంప్లిమెంట్ కావాలి అనే దాని మీద అందరం చర్చించి అప్పుడు దళిత బంధు విషయంలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ ప్రాంత ప్రజలకు దళిత బంధును అందించడం జరిగింది. కానీ మొన్న వచ్చినటువంటి ఎలక్షన్లలో నాకు ఓట్లు పడతాయో పడయో అని ఏకైక ఉద్దేశం కొద్దీ అప్పుడున్నటువంటి ఈడీని, ఎస్సీ కార్పొరేషన్ ఈడీని సెలవులలో పంపించి దళిత బంధును సెకండ్ విడత అతని స్వార్థ ప్రయోజనాల కోసం ఆపివేయించి ఇవాళ దళితుల మీద అత్యంత ప్రేమ ఉన్నట్టు ఇవాళ ఈ హుజురాబాదు ప్రాంతాన్ని ఒక అల్లకల్లోలంగా తయారు చేస్తాను. ఇవాళ పైలట్ ప్రాజెక్టు నిజానికి మాట్లాడుకుంటే ఈ పైలట్ ప్రాజెక్టు దళిత బంధు అనేది ఈటాల రాజేందర్ రాజీనామా వల్ల మాత్రమే ఈ హుజురాబాదు దళిత ప్రజలకు దళిత బంధు అనే పథకం వచ్చింది. ఇవాళ ఈ దళిత బంధు పథకాన్ని అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు ఎలాంటి షరతులు లేకుండా ఇంప్లిమెంట్ చేస్తుంటే ఈ కౌశిక్ రెడ్డి ఇతని స్వార్థం కోసం, ఇతని పిచ్చితనం కొద్దీ ఇవాళ ఈ దళిత బంధును ఆపేయించి అప్పుడున్నటువంటి ఎన్నికలలో నేను చచ్చిపోతాం, నా శవయాత్ర, నా విజయయాత్ర అంటే ఈ పిచ్చోడు ఎక్కడ ఆ చిన్న పాపను, వాళ్ళ భార్యను, ఆ తల్లిని ఎక్కడ చంపి ఎక్కడ అది చేస్తాడో ఓడిపోతా అని ఈ ప్రాంత ప్రజలు భయపడి ఓట్లేసారు. భయపడి ఓట్లేసి వీడు చంపుతాడో సత్తడో ఏమవుతాడో అని వీని బ్లాక్ మెయిలింగ్కు భయపడి ఓట్లేస్తే ఇవాళ ప్రేమ ఉండి ఓట్లేసినట్టుగా హుజురాబాద్ ప్రాంతాన్ని అల్లకల్లోలం చేసుకుంటా మొన్న ముగ్గురు మంత్రులు, ముగ్గురు కలెక్టర్లు, ఆర్డీఓలు, బ్యూరోక్రాట్స్ అందరూ ఉన్న ఒక మీటింగ్లో మన ప్రాంతానికి ఏం కావాలి, అభివృద్ధికి ఏం కావాలి అనేది అడగకుండా ఒక పిచ్చి పట్టిన కుక్క లెక్క, పిచ్చి పట్టిన కుక్క లెక్క ఇవాళ జిల్లాలో, ఇవాళ జిల్లా కేంద్రంలో హుజురాబాదు పరువును మొత్తం నడి బజార్లో పెట్టి అమ్ముతుండు. నీకేం కావాలనో అడుగు, నీ ప్రాంతానికి ఏం కావాలనో అడుగు, నీ ప్రజలకు ఏం కావాలనో అడుగు, కానీ పిచ్చి పట్టిన కుక్క లెక్క సమస్యలన్నీ పక్కదారి పట్టించి ఇష్టం ఉన్నట్టు వదులుకుంటా ఏమన్నా అంటే దళిత బంధు అంటావు. మిస్టర్ కౌశిక్ రెడ్డి, నువ్వు ఈ తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంది?
ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో నీ పాత్ర ఏంది? టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి, అప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిలో నీ పాత్ర ఏంది? తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులను, మమ్ములను, విలేకరులను పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి ఉచ్చబోసి జిప్పు తీసి చూపించిన చరిత్ర నీది. నీ తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం సాధించిన దాంట్లో కావచ్చు, ఇప్పుడున్నటువంటి అభివృద్ధిలో కావచ్చు, అసలు నీ పాత్రే లేదు. ఇవాళ నువ్వు నీ పాత్ర ఉన్నట్టు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఎదిగిన తర్వాత కుప్ప మీదకి వచ్చి ఇవాళ ప్రజలను బ్లాక్మెయిల్ చేసి ఆ చిన్న చంటి తల్లిని, నీ భార్యను చంపుతానని బెదిరించి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకొని గెలిచి గద్దెనెక్కి ఇవాళ నువ్వేదో ప్రేమ కొద్దీ ప్రజలు ప్రేముండి ఓట్లు వేసినట్టుగా నువ్వు ప్రగల్భాలు పలుకుతాను.